Hi friends, this is Appaji Yakiri. Welcome back to Telugu Icon channel. Dear friends, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన SI ఫలితాలు అనేవి విడుదలయ్యాయి. మనకి ఏపీ హైకోర్టు స్టే ఎత్తివేయడంతో ఫలితాలని ఈరోజే ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు SLPRB వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. దానికి సంబంధించిన మనకి బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. SI ఫలితాలు వచ్చేసాయి. SI ఫలితాలు విడుదలయ్యాయి. అభ్యర్థులు slprb.ap.gov.in అనే వెబ్సైట్లో hall ticket number, date of birth enter చేసి రిజల్ట్స్ తెలుసుకోవచ్చు అంటూ ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించిన SLPRB చెబుతూ ఉంది. అదేవిధంగా ఫైనల్ ఆన్సర్ కీ కూడా అందుబాటులో ఉంది. పేపర్ 3, 4 OMR షీట్లు ఈ నెల 8వ తేదీ వరకు డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటూ మనకి ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, కాబట్టి చాలామంది అభ్యర్థులు ఈ SI ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ ఆల్ the best చెప్తున్నాను. మీరు మీ యొక్క ఈ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీ యొక్క హాల్ టికెట్ నెంబరు మరియు డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి రిజల్ట్స్ చూసుకోండి. ఈ వెబ్సైట్ మీకు తెలిసే ఉంటుంది. slprb.ap.gov.in అనే వెబ్సైట్లోకి మీరు వెళ్ళి hall ticket number, date of బర్త్ని enter చేసినట్టయితే మీ రిజల్ట్ అనేది ఓపెన్ అవుతుంది. అదేవిధంగా ఫైనల్ ఆన్సర్కి కూడా అందుబాటులో ఉంచారు. ఇక పేపర్ 3, 4 OMR షీట్లు మీరు డౌన్లోడ్ చేసుకోవడం ఈ నెల 8 వరకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. అంటే ఇక ఏపీ కానిస్టేబుల్ ఈవెంట్స్ మరియు మెయిన్ ఎగ్జామినేషన్ మాత్రమే మిగిలి ఉంది. అవి కూడా అతి త్వరలో కండక్ట్ చేయడానికి ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఆల్ the best. ఈ AP SI ఫలితాలు చూసుకోబోయే విద్యార్థులందరికీ కూడా all the best. Okay friends, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన TELUGU ICON CHANNEL subscribe చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.